రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం సంక్రాంతికి ఆడియన్స్ ముందుకు భారీ లెవెల్లో రిలీజ్ అయిన చిన్న సినిమా హనుమాన్. రిలీజ్కి ముందు రోజే అన్ని చోట్ల కూడా ఎన్ని కుదిరితే అన్ని స్పెషల్ షోలతో రిలీజ్ అయింది ఈ సినిమా. బుకింగ్స్ ఎక్సలెంట్గా జోరు చూపిస్తూ దూసుకుపోతున్న ఈ సినిమా ప్రీమియర్స్ను కంప్లీట్ చేసుకుంది. ఫస్ట్ టాక్ ఏంటనేది ఇప్పుడు బయటకు వచ్చేసింది. ఈ టాక్ చాలా పాజిటివ్గా ఉందని చెప్పాలి. ఇప్పుడు ప్రపంచాన్ని జయించాలి, తానే అత్యంత బలంగా ఉండాలనుకునే విలన్కి ఊర్లో ఉండే హీరోకి ఒక పవర్ఫుల్ మణి దొరికి బలవంతుడిగా మారుతాడు. ఈ ఇద్దరి మధ్య గొడవ జరుగుతున్న టైంలో మానవాళిని కాపాడడానికి ఏకంగా హనుమంతుడి రంగంలోకి దిగితే ఎలా ఉంటుందనేది ఈ కాన్సెప్ట్. వచ్చిన హనుమాన్ మూవీ కథ యూనిక్గా ఉన్నా సింపుల్గా స్టార్ట్ అయ్యి మెయిన్ కథ మొదలైన తర్వాత మరింత ఆసక్తితో కథ సాగింది. ఇకపోతే ఎక్కడ కూడా బోర్ ఫీల్ అవ్వకుండా ప్రశాంత్ వర్మ స్క్రీన్ ప్లే మెప్పించగా ఆ తర్వాత పర్వతాల్లో ఉన్న హనుమంతుడు ఎలా నిద్రలేచాడు, ఆ తర్వాత సీన్స్ మరో లెవెల్లో ఉంటాయని చెప్పుకోవచ్చు. స్క్రీన్ ప్లే చాలా చోట్ల ఈజీగా గెస్ చేసే అనిపించిన ఈ సినిమా కూడా చాలా అంచనాలు మెందుకుని మెప్పించగా ఈసారి ఒకసారి చూసేలా ఉందని అంటున్నారు. రెగ్యులర్ షోలకు ముఖ్యంగా హిందీ ఆడియన్స్ నుంచి మంచి పాజిటివ్ రెస్పాన్స్ సొంతం చేసుకుంటే ఇక బాక్స్ ఆఫీస్ దగ్గర సంక్రాంతికి పోటీలో సాలిడ్ కలెక్షన్స్ అందుకునే అవకాశం ఎంత ఉందని చెప్పాలి. ఇక రెగ్యులర్ ఆడియన్స్ నుండి సినిమాకి ఎలాంటి టాక్ సొంతం అవుతుందో చూడాలి. ఇకపోతే ఈ సినిమా విజయంపై హీరో teja sajja తాజాగా స్పందించారట. ఆయన మాట్లాడుతూ, ఈ విజయం ప్రతి ఒక్కరిది, ముఖ్యంగా మా మెగాస్టార్ చిరంజీవి గారిది. ఈ విజయం సొంతం ఆయనకే. ఆయన నాకు చాలా సలహాలు ఇచ్చారు. మా ఈవెంట్కి వచ్చారు, అప్పుడే చెప్పారు ఆయన ఈ సినిమా హిట్ అవుతుంది, ఆయన గ్రేట్ అంతే అంటారట teja sajja గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారు ప్రస్తుతం తన నూట యాభై ఆరు సినిమాతో ఫుల్ బిజీగా ఉన్న విషయం తెలిసిందే. బింబిసార డైరెక్టర్ వశిష్ఠ దర్శకత్వంలో ఈ సినిమాను ఆయన చేస్తున్నారు.